Welcome to Who is the Real God? An organization for truth.
కాకమ్మ కబుర్లు కాదు, అసలు సిసలైన జీవిత సత్యాలు.
కథలు చెబుతూ కాలయాపన కాదు, అసలు సిసలైన ఆధ్యాత్మిక బోధనలు. డొంక తిరుగుడు మాటలు కాదు, ముక్కుసూటి ప్రసంగాలు.
స్వప్రయోజనం కోసం మెప్పించడం కాదు, సమాజ లోపాలను సంఘటితం చేయడం.
ఆదాయం కోసం మాట్లాడడం కాదు, అందరికీ ఆరోగ్యకరమైన బోధ చేయడం.
మానవాళికి మత్తు కలిగించే బోధనలు కాదు, మానవాళిని మేల్కొలిపే మాటలు.
కల్పితాలను కల్పించడం కాదు, సత్యం బహిర్గతం చేయడం.
తీయని మాటలు కాదు, కొరడా జులిపించే మాటలు.
రుచికరమైన మాటలతో అసత్యాలను జొప్పించడం కాదు, సత్యాన్ని గ్రహించే మాటలు.
మత ప్రసంగాలు చెప్పి మాయచేయడం కాదు, సరైన విశ్వాసము వైపు దారి చూపడం.
మానవాళిని ముంచే మాటలు కాదు, మానవాళి మనోనేత్రములను వెలిగించే మాటలు.
కలిపి చెరిపే మాటలు కాదు, అద్భుతమైన ఆలోచనాత్మక సందేశాలు.
అందరి దేవుళ్ళు ఒక్కటే అని సర్దుకుపోయే మాటలు కాదు, దొంగ కల్పిత దేవుళ్ల వెన్నులో వణుకు పుట్టించే మాటలు. ఆత్మరక్షణే ప్రాముఖ్యమని చెబుతూ దొంగ కల్పిత దేవుళ్ల బండారం బయటపెడుతూ నిజమైన దేవుని గురించి కొనసాగే ప్రసంగాలు ఎప్పటికప్పుడు మీకు అందడానికి
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.